Welcome to Vinod Mobiles Training Institute, Nellore. November 18వ తారీఖు అయితే లాస్ట్ బ్యాచ్ అనేది మనకి ఎండ్ అయితే అయిపోయింది. పోయిన బ్యాచ్లో ఏం చేశానంటే ఫ్రీ క్లాసెస్ అనేది ఒక 5 డేస్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. ఒక 5 డేస్ అయితే ఫ్రీ నాలెడ్జ్ అనేది కంప్లీట్గా ఒక నార్మల్ స్టూడెంట్కి ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ బ్యాచ్లో ఏంటంటే మనకి ఇక్కడికి రాబోయే నెక్స్ట్ బ్యాచ్లో వచ్చే వాళ్ళకి ఒక లక్కీ డ్రా తీయడం అనేది జరుగుతుందండి. ఆ లక్కీ డ్రాలో ఎవరి పేరైతే వస్తుందో, సో వాళ్ళకి 13,000 రూపాయలు విలువ చేసేటువంటి ఒక ఈ మైక్రోస్కోప్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో మనకి కైసి K7050D అనేటువంటి మైక్రోస్కోప్ అయితే ఆ లక్కీ డ్రాలో ఎవరి పేరైతే వస్తుందో, సో వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. సార్, ఈ మైక్రోస్కోప్తో పాటు మనం ఒక లక్కీ డ్రా ఏదైతే తీసి ఒక ఫ్రీగా మనం ఒక 13,000 రూపాయలు విలువ చేసేటువంటి మైక్రోస్కోప్ ఏదైతే ఇస్తున్నామో, అలాగే లేడీస్కి కూడా ఒక చిన్న ఆఫర్ అండి. సో మనం లేడీస్ ఎంతమంది అయితే జాయిన్ అవుతారో వాళ్ళందరిలో మనం ఒక లక్కీ డ్రా అయితే తీయడం జరుగుతుందండి. సో వాళ్ళకి ఆ లక్కీ డ్రాలో ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళకి కంప్లీట్గా కోర్స్ అనేది ఫ్రీగా చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఈ బ్యాచ్లో ఒక మంచి ఆఫర్ అయితే ఉంది, దాన్ని యూటిలైజ్ చేసుకుంటారని. ఈ మంత్ మనకి 25thన మనకి బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుందండి. 25thన మనకి ఈ మంత్ అనేది బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలి, దీని గురించినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని మీరు అనుకుంటే మాత్రం ఆ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. Thank you.